దివ్యాంగులు స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకునేందుకు 5 కోట్లు మంజూరు చేసే ఫైల్పై మొదటి సంతకం చేశారు ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman కుమార్. ఈ నిధులతో అనేక మంది దివ్యాంగులు లబ్ధి పొందనున్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసి వారి జీవనోపాధి కోసం సహాయక యూనిట్ల స్థాపనకు రివాల్వింగ్ ఫండ్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ ఏడాదికి 3.55 కోట్లు మంజూరు చేసే ఫైల్పై సంతకం చేశారు. ఈ నిర్ణయంతో 2367 దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు లబ్ధి పొందనున్నాయి. ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖ మంత్రిగా సెక్రటేరియట్లో బాధ్యతలు తీసుకున్నారు Adluri Laxman కుమార్. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి తనకు అప్పగించిన శాఖలకు న్యాయం చేస్తానని స్పష్టం చేశారు మంత్రి Adluri Laxman. బాధ్యతలు తీసుకున్న సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్కు మంత్రులు, ఎమ్మెల్యేలు, పలువురు ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మా డిజేబుల్కి సంబంధించి దివ్యాంగులకు సంబంధించినటువంటి మా సోదరుని సోదరుమణులకు కూడా సుమారు 5 కోట్ల రూపాయలతో ఈరోజు ఆ ఫైల్కి సంబంధించినటువంటి ఉపాధి యూనిట్లకు 2025 5 కోట్ల రూపాయల మంజూరుకు, అదే 840 మంది దివ్యాంగులకు లబ్ధి పొందుటకు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలుగా ఏర్పాటు చేసి ఏదైతే గ్రామాల్లో కూడా మహిళా సంఘాలు ఏ విధంగా అయితే మనం ఏర్పాటు చేస్తామో ఆ విధంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి మా సోదరిమణులు సోదరులకు కూడా సంఘాలుగా ఏర్పాటు చేసి సెల్ఫ్గా వాళ్ళు ఓన్గా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ప్రత్యేకంగా ప్రభుత్వం 3.55 కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేసి నేను ఆ ఫైల్ మీద సంతకం చేసిన విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజానీకాన్ని తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నియోజకవర్గంలో పట్ల పిల్లలందరూ కూడా corporate level school first class నుంచి అప్ టు పెద్ద ఎత్తున చదువును అందించాలని కాంగ్రెస్ పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో బట్ట మరి ఈరోజు గురుకుల పాఠశాల చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి బోధన ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతంలో పిల్లలందరూ కూడా వెల్ఫేర్ పరంగా ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్స్లో ఏ విధమైనటువంటి బోధన జరుగుతుందో ఆ విధమైనటువంటి బోధన ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భంలో బట్ట రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలకు మంచి గొప్పగా బిల్డింగ్స్ ఏర్పాటు, ఇంటిగ్రేటెడ్ ద్వారా బిల్డింగ్స్ ఏర్పాటు చేయడం కానీ పిల్లల భవిష్యత్తు విషయంలో కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెడతామనే విషయం ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ORCC 200 నుంచి 500 స్టూడెంట్స్ను విదేశాలు పంపించడం కోసం సుమారు 300 మందిని ఈరోజు ఆ ప్రత్యేకంగా ఒక్కొక్కరికి 20 లక్షల చొప్పున ఫైనాన్స్ అప్రూవల్తో సంతకం చేయడం జరిగింది. మొదటి ఫైల్, రెండో సంతకాన్ని మా ఏదైతే గిరిజనుల శాఖకు సంబంధించినటువంటి పెండింగ్ సుమారు 60 కోట్ల రూపాయలు కొత్త బిల్డింగ్ పూర్తి చేయడానికి బడ్జెట్ పరంగా మౌలికమైన ఆదేశాలను దృష్టిలో పెట్టుకుని ఆ సంబంధించిన ఫైల్ కూడా సంతకం చేయడం జరిగిన విషయాన్ని తెలియజేసుకుంటూ.